హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను కారా bonda ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పైలేరు క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా tasty గా ఉంటుంది. ఈ కారా బోండాతోని కొబ్బరి చట్నీ సూపర్ కాంబినేషన్ అండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని ఒక కప్పుతో శనగపప్పు తీసుకోవాలి. ఈ ఒక కప్పు ఇంట్లో నలుగురికి సరిగ్గా సరిపోతాయండి, ఎక్కువ అవుతాయన్నమాట బోండాలు అనేది. సో అలాగే ఒక 1/4 కప్పు మీరు మినపప్పు తీసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని ఒక 2-3 గంటల పాటు నానబెట్టుకోండి. మీ దగ్గర టైం ఉందనుకోండి 3 గంటల పాటు నానబెట్టుకోండి. టైం లేకపోతే 2 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. సో ఒక 2 గంటల తర్వాత మీకు నేను చూపిస్తున్నాను చూడండి, పప్పు ఎంత చక్కగా నానిపింది కదా. ఇప్పుడు ఈ వాటర్ అంతా పారేసి మళ్ళీ ఒకసారి కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత ఇలా గ్రైండర్ అయితే గ్రైండర్, మిక్సీ అయితే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. గ్రైండర్లో వేసుకుంటే మీరు సోడా వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. అదే మీరు మిక్సీ జార్లో వేసుకుంటే కొంచెం సోడా వేయాల్సి వస్తుంది. అండ్ గ్రైండర్లో చేసిన వాళ్ళు ఏమవుతుందంటే బ్యాటర్ కూడా కొంచెం ఎక్కువ అవుతుందండి, మీకు బోండాలు కూడా కొంచెం ఎక్కువ వస్తాయి. అండ్ మీరు మిక్సీ చేసినా గ్రైండర్ చేసినా పప్పు అనేది మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండాలన్నమాట. వాటర్ నేను ఇక్కడ హాఫ్ కప్పే వేసానండి. ఒక 5 నుంచి 6 నిమిషాల పాటే నేను గ్రైండర్ చేశాను, ఎక్కువసేపు చేయలేదు. అండ్ ఇలా బరగ్ బరగ్గా ఉండాలన్నమాట, మరీ మెత్తగా పేస్ట్ లాగా మాత్రం మిక్సీ చేసుకోకండి. సో ఇలా బరగ్ బరగ్గా ఉన్నప్పుడు మీరు ఇదంతా తీసుకొని ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఈ బ్యాటర్లో ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక 1 టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే 2 ఇంచు అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత 2-3 పచ్చిమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయ కూడా మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. అలాగే కొత్తిమీర, కరివేపాకును కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. లాస్ట్లోని ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. బట్ ఒక్కసారి హాఫ్ కప్ అంతా వేసేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. ఎందుకంటే మరీ పిండి అనేది గట్టిగా అవ్వకూడదు, అలా అని మెత్తగా ఉండకూడదు అనమాట. కన్సిస్టెన్సీ మీకు చూపిస్తాను, దాన్ని బట్టి మీరు ఈ బియ్యం పిండి అనేది వేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ హాఫ్ కప్ బియ్యం పిండి మొత్తం యూజ్ చేశానండి. సో కన్సిస్టెన్సీ చూడండి, ఇలా కొంచెం ముద్ద తీసుకుంటే ఉండలాగా అవ్వాలన్నమాట, కానీ మెత్తగా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు పిండి అనేది. సో ఇలా మీరు చూస్తున్నారు కదా, ఇలా అయితే సరిపోతుంది. సో బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ డీప్ ఫ్రై చేసినంత తీసుకోవాలండి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇలా పెద్ద పెద్ద ఉండల్లా చుట్టుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ పెద్ద ఉండలు కాదండి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ సైజు ఉండలు అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని వెంటనే ఇటు అటు టర్న్ చేయకండి. ఒక హాఫ్ మినిట్ తర్వాత ఇటు అటు టర్న్ చేసుకొని అన్ని వైపులు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లోనే. హై ఫ్లేమ్లో మీరు ఫ్రై చేశారనుకోండి పైన కలర్ వచ్చేస్తుంది, బట్ లోపల మాత్రం కుక్ అవ్వదన్నమాట. అందుకే మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చేసింది కదా. సో ఇప్పుడు ఇవన్నీ తీసుకొని జాలి గరిటలో వేసుకొని కడాయి పైన ఒక్క సెకండ్ అలా ఉంచండి, ఎక్స్ట్రా ఆయిల్ కూడా పోతుందన్నమాట.
అండ్ ఈ కారా బోండాకి ఆయిల్ అస్సలు పీల్చదండి. మీరు ఎంత ఆయిల్ కడాయిలో వేసారో అంతే ఆయిల్ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. సో ఇలాగే మీరు రిమైనింగ్ బోండాలు కూడా చేసుకోవాలి. ఫ్లేమ్ని కొంచెం హై చేసుకొని హీట్ అయిన తర్వాత మీడియంలో ఉంచుకొని మీరు నెక్స్ట్ బోండాలు కూడా వేసుకోవాలి. సో అంతేనండి, రెడీ అయిపోయింది కారా bonda. చాలా చాలా tasty గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చుతుంది, పిల్లలకి నచ్చుతుంది, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుందండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.